అడుగులేదు, అవే చెప్పాలి. జమ్మికుంట పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఇమ్మడి సతీష్, జమ్మికుంట వాస్తవుని. ఇక్కడ ఉదయాన్నే మా మాజీ మంత్రివర్యులు Etela rajender గారు ఈ వాకర్ అసోసియేషన్, ఈ వాకర్ల ద్వారా వాళ్ళ సమస్యలు, బాధలు తెలుసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ జమ్మికుంటలో మున్సిపల్ పరిధిలో 30,000 ఓటు బ్యాంక్ ఉంటుంది. దాదాపు 90%, 100% కూడా Etela rajender సార్కి అనుకూలంగానే ఉంటుంది. ఇవాళ వాళ్ళు వీళ్ళు అక్కడిక్కడ వచ్చి సంబంధమైన వ్యక్తులు ఇక్కడ తిరుగుతున్నారు. కానీ స్థానికులైతే ఇక్కడ సంబంధించిన వారికి అయితే తప్పకుండా 100కి 100% రాజేంద్ర అన్నకు ఓటేసి గెలిపిస్తారు. ఎందుకంటే ఆయన రాజేంద్ర అన్న అట్లాంటి పనులు చేయడం జరిగింది, అట్లాంటి అభివృద్ధి చేసిండు. ఇక్కడ ఇప్పటి వరకైతే మధ్యలో ఉన్న నాయకులు మారలేదు, కానీ ఓటర్లు ప్రజలు మాత్రం మారలేదు. వాళ్ళ గుండెల్లో ఎప్పటికీ రాజేంద్ర అన్న ఉంటాడు. అందుకే ఇక్కడ గత ఒక 20 సంవత్సరాల నుంచి, అంటే ఒక 6 టైం గెలిచి ఇక్కడ విజయం సాధించిండు. అదే విజయంతో అంతే మెజార్టీతో మళ్ళీ ఇక ఉప ఎన్నికలు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ విజయం సాధించి హుజురాబాద్ గడ్డ మీద గులాబీ జెండా, సారీ బీజేపీ ఒక్కటి కట్టి మళ్ళీ చెప్తా. హుజురాబాద్ ప్రజల గుండెల్లో ఇప్పటికే రాజేంద్ర అన్నది గులాబీ జెండా కాదు, మరి ఇప్పుడు పువ్వు జెండా, అదే మన బీజేపీ జెండా అనేది అందరికీ తెలిసిపోయింది. ప్రతి గ్రామాలకు వెళ్ళినా కూడా, అంటే మొన్నటిదాకా ఏముండాలంటే గ్రామాలలోకి వెళ్తే రాజేందర్ అంటేనే కారు గుర్తు అనుకున్నారు. కానీ ఇప్పుడు కారు గుర్తు కాదు, కమలం పువ్వు. నువ్వు ఆగు మా మధ్య. ఇక ఎల్మ ద్వారా ఈ కార్ల నుండి ఈ కారు గుర్తు మొదలు గెలిచామంటే మొన్న ఈ కారు గుర్తు నువ్వు తీసుకోని ఆయన ముఖం మీద పడేసి ఇప్పుడు పువ్వుల పడ్డాడు. బీజేపీ నుండి కమలం గుర్తు పోయి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో అతి మెజార్టీతోని 1,00,000 పైగా మెజార్టీతోని హుజురాబాద్ గడ్డ మీద బీజేపీ జెండా ఎగిరేసే ఖాయం.